హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరు అందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో అయితే ఒక స్పెషల్ వీడియో అండి. మా దగ్గర ఉన్న రైతు అనమాట, కోసూరి నాగేశ్వరరావు, నాగయ్య అని కూడా అంటాం మేము. తన పొలంలో ఇక్కడ ఏ ఆ పొలంలో ఏమేశారు, ఎలా పండుతున్నాయి అని చెప్పి ఒక చిన్న వీడియో అయితే తీయటానికైతే ఇలా వచ్చాను. అయితే ముందుగా మాత్రం ఇక్కడ కంఠమల్లేశ్వర స్వామి దేవాలయం అండి, వాళ్ళ పొలంలో ఉన్నది. ఆ దేవాలయాన్ని చూసిన తర్వాత వాళ్ళ గార్డెన్, వాళ్ళ పొలంలో ఏమేశారు అనేది నెక్స్ట్ చూద్దాము. మీరు కూడా రండి. కంటకూడదు. నాతో పాటు ఈరోజు ఈ యశోద ఆంటీ కూడా వచ్చారనమాట. అంటే ఇట్లా దేవుణ్ణి చూడటానికి, అలాగనే పొలం అంతా కూడా చూడటానికి ఆంటీని కూడా నాతో పాటు వచ్చేసారు. పొలంలో యజమానులు ఉంటే మాత్రం
తొందర డబ్బులు రావాలి నాయనా, నీ కాలు సోమవారం
రైతులు చూశారు కదండి, ఇక్కడ గుడి దగ్గర అనమాట. వాళ్ళు ఫస్ట్ వచ్చిన పంటని ఇలా దేవుడికి లోపల దేవుడి దగ్గర పెట్టేసి, అలాగనే భక్తులు కొట్టే గంట దగ్గర కూడా ఇలా వీళ్ళు దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్నారండి.
ఇది ఎంత అయిందో ఏం కొనుక్కోరు.
ఈ దేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెళ్ళబోయే పొలం అంతా కూడా ఇప్పుడు మనం చూపించబోయే పొలం అంతా కూడా ఇక్కడండి కొబ్బరి, అలానే కొబ్బరి తోటలో ఇంకా ఏమి వేశారు స్పెషల్గా అనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చూసారు కదా, వీళ్ళ పచ్చటి పొలం పక్కన మొత్తం కూడా ముందు వైపు ఏమో రోడ్డు ఉంటుంది, అలాగనే మొత్తం ఇంటి పొలం చుట్టూ కూడా మళ్ళీ పొలాలు. చూసారు కదా కొబ్బరి బొండాలు ఎలా ఉన్నాయో. ఇది వీళ్ళ పొలంలోనే ఉన్న క కంఠమల్లేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. ఇది మొత్తం కూడా నాగయ్య వాళ్ళదన్నమాట. ఇక్కడ ఇక్కడ చెరుకు మనం వీళ్ళ తోటలోకి రాగానే మీకు ఇక్కడ కనిపించిన చెట్టు చూసారు కదండి. అందుకోసమే నేను స్పెషల్గా ఈ చెట్లను ఇవాళ వీడియో తీయాలి అని అయితే వచ్చేసాను. ఇలా రెండు కలిపి తోటలో వేశారనమాట. అంటే ఈ తోటలో మూడు రకాల పళ్ళ పళ్ళనిచ్చేవి, అలాగనే వెజిటబుల్కి సంబంధించి, అలాగనే మనకి ఒంటికి సంబంధించినవి అంటే ఆరోగ్యానికి సంబంధించిన కొబ్బరికాయలు, అలాగనే నిమ్మకాయలు, ఇంకా ముందు ముందు ఇంకొక చెట్టును కూడా మీకు చూపించబోతున్నాను నేను. సార్ కదా ఇక్కడ మీరు ఇలా జామ తోట అంటే మూడు కలిపి ఈ తోటలు అయితే ఉన్నాయండి. మనకి మనకి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు ఒకటి చూడటానికి వచ్చి ఇక్కడైతే మూడు మూడు చెట్లకు సంబంధించింది అయితే నేను చూస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా ఈ జామ చెట్టు, జామ చిన్న జామ చెట్టు చిన్నదే, కాయలు ఒక్కసారి చూడండి మీరు. చిన్న జామ చెట్టుకి పట్టుకోండి అంటే పట్టుకొని చూపించండి అట్లా. చిన్న జామ చెట్టుకి కాయలు చూడండి ఎలా వచ్చినాయో.
మేము తింటాము.
తోట యజమాని అడిగిన తర్వాత అయితే ఒకటి కోసుకొని తింటాము. ఇంకా యజమాని అయితే రాలేదు. చూసారు కదా, నేనైతే మెయిన్ కాన్సెప్ట్ అయితే నాకు నిమ్మకాయలు చూపిద్దామని వచ్చానండి. ఇక్కడ కానీ జామకాయలు కనపడేసరికి అబ్బా జామకాయలు కూడా వేశారా అని నాకు కూడా అనిపించింది. మా ఇంటి దగ్గర చూస్తుంటే ఇక్కడ కొబ్బరి చెట్లు ఇవైతే కనపడుతూ ఉంటాయి, కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడికి రాగానే జామకాయలు కూడా మనకి స్పెషల్గా కనిపించినాయి. చూసారు కదా గార్డెన్ మొత్తం కూడా కొబ్బరి చెట్లు అయితే ఎంత ఆహ్లాదకరంగా అనిపించిందండి వాతావరణము కదండి. మా నాగయ్య వాళ్ళ తోట అనమాట ఇదంతా కూడా. చూడండి, ఇంకా నేను ఇప్పుడైతే నిమ్మకాయలు ఉన్న చెట్టుని కూడా చూపిస్తా. ఇలా నడిచి వెళ్తుంటే భలే అనిపించింది. ఇక్కడైతే కొబ్బరి బొండాలు అసలు ఎట్లా ఉన్నాయండి, కొబ్బరి బొండాలు అయితే చాలా బాగున్నాయి. మనకి కొబ్బరికాయలు ఇలా చిన్న కాయ నుంచి ఇలా పెద్ద కాయలు వచ్చేటప్పటికైతే ఆనందం మామూలుగా ఉండదండి. చూసారు కదా గెల గెల కూడా ఎలా వచ్చిందో. కొబ్బరి బొండాలు ఎండాకాలం కల్లా కూడా బాగా వస్తాయి ఇక్కడ. చూసారు కదండి ఎంత పెద్దగా అయిందో నిమ్మ చెట్టు. ఇక నిమ్మ చెట్టు గురించి మనం చెప్పుకోవాలి. అలాగనే ఇప్పుడు వీళ్ళు పంటని ఈళ్ళు అనేది నిన్న మొన్నట్లు కోసుంటారండి. అంటే మనము ఇన్ఫామ్ చేయలేదన్నమాట వీళ్ళకి. మనం వస్తున్నట్టు ఇన్ఫామ్ చేస్తే కాయలు ఉన్నప్పుడు రండి అనేవాళ్ళు. మనం అనుకోకుండా ప్లాన్ చేసుకొని ఇదేంటంటే ఈ ఇట్లా వీళ్ళ గార్డెను, ఈ నిమ్మకాయలు, ఇవాళ కొబ్బరి బొండాలు ఇవన్నీ చూపించాలని చెప్పి నేనైతే వచ్చేసానండి. ఇంకా మనం నిమ్మకాయల గురించి చెప్పుకోవాలి అంటే ఇప్పుడు చింతపండుని అసలు ఎవరైనా కానీ డాక్టర్లు తినొద్దు తినొద్దు అంటున్నారు. అప్పుడు చింతపండు ప్లేస్లో మనం ఏం యూజ్ చేయాలి, అది కూడా మళ్ళీ హెల్త్కి సంబంధించింది యూజ్ చేయాలి. అలాంటప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అనుకుని ఆలోచించే కంటే కూడా అండి ఇలా మంచిగా నిమ్మకాయలు ఉన్న తోట దగ్గరికి వచ్చి నిమ్మకాయలు ఫ్రెష్ నిమ్మకాయలు కొనుక్కొని వెళితే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చక్కగా నిమ్మకాయలు ఎక్కడ పులుపు కావాలి అని అంటే అక్కడ ఆ ప్లేస్లో నిమ్మకాయలను యూజ్ చేయండి. అలాగే ఇంకా సమ్మర్ వచ్చిందనుకోండి, ఇంకా చెప్పనక్కర్లేదు. సమ్మర్ వస్తే బోలెడు నిమ్మకాయలు అయితే మనకి తప్పకుండా కావాలి. ఎందుకు అంటే మనం నిమ్మకాయ నీళ్ళు తాగుతాం కదండి, అలాంటప్పుడు కూడా ఇట్లా నిమ్మకాయలు చాలా అవసరం అన్నమాట. ఈ గార్డెను ఇది అతి సమీపంలో ఉందన్నమాట. ఇది ఎవరెవరికి సమీపంలో ఉందంటే ఇటు చిన్న గోపతి, పెద్ద గోపతి, మునగాల, ఇటు వచ్చేసి కొణిజర్ల, తనికెళ్ళ, వీళ్ళ వీళ్ళందరికీ కూడా ఎంత డిస్టెన్స్ అంటే ఒక రెండు మూడు కిలోమీటర్లు, మహా అయితే ఐదు కిలోమీటర్లు అండి, అంత డిస్టెన్స్లో ఉంటుందన్నమాట.
ఎవరికైనా నిమ్మకాయలు కావాలి అని అంటే మాత్రం ఈ గార్డెన్లోకి అయితే వచ్చేసేయండి. మా నాగయ్య గార్డెన్ అనమాట ఇది. ఇది చాలా బాగుంది. ఇక్కడ మీకు తగ్గ రేట్లలోనే ఇస్తాడనమాట. ఏవి కావాలన్నా కానీ తక్కువకే ఇస్తారు. మంచి రైతు కుటుంబము. అందుకోసమే మా నాగయ్య వాళ్ళ పొలాలన్నీ వాళ్ళు తీయాలని అయితే నేను ఇట్లా వచ్చేసాను. ఇంకా నాగయ్య పొలంలో ఉంటే నాకు ఇంకా సంతోషం అనిపించేది. నాగయ్య అయితే ఇంకా లేడు ఇక్కడ. ఒకవేళ వీడియో మొత్తంలో ఎక్కడన్నా అయిపోయేసరికి వస్తే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. నేనైతే మీకు పొలం అంతా కూడా చూపిస్తున్నా చూడండి ఒక్కసారి. కొబ్బరి చెట్లు కూడా ఎంత బాగా అయినాయో. అది కాక వీళ్ళు మనకి కాయలు అంటే పెద్ద పెద్ద ఫ్రూట్స్ మొక్కలు వేసినప్పుడు ప్లాన్ చేసుకుని వేయాలండి. అందుకోసమే మా నాగయ్య వాళ్ళైతే చక్కగా ప్లాన్ చేసుకుని వేశారనమాట. మనకి ఇవి వన్ ఇయర్ మనం ఈ చెట్లను కాపాడుకుంటూ వచ్చామనుకోండి, ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి ఈల్డ్ అనేది తీసుకోవచ్చు. అది కూడా మంచిగా అనమాట. సమ్మర్ వచ్చిందంటే ఈ నిమ్మకాయలు కానీ కొబ్బరి బొండాలు కానీ ఈ రెండు కూడా సమ్మర్కి బాగా ఉపయోగం అండి. అందుకోసం చక్కగా వేశారనమాట వీళ్ళు. గార్డెన్ అంతా చూశారు కదా, ఇట్లా లైన్ లైన్లకు కూడా డిస్టెన్స్ ఉంటుంది. అలానే మనకి నిమ్మకాయలు ఆ రెండు కొబ్బరి మొక్కలలో ఒక నిమ్మకాయ చెట్టు అలా వేశారనమాట. గార్డెన్ అంతా పోయినసారి మేము వచ్చినప్పుడు ఇవన్నీ చిన్న మొక్కలండి, ఇప్పుడు చాలా పెద్ద మొక్కలైనాయి. అసలు భలే సంతోషం అనిపించింది. చూసారు కదా. మళ్ళీ మధ్య లైన్లో జామకాయ మొక్కలు. ఇంకా జామ జామ కూడా మనకి హెల్త్కి అన్ని అందరం అంటే షుగర్ పేషెంట్లు కూడా చక్కగా జామకాయ తినొచ్చు కదండి.
రెండు పిందులు.
మా ఆంటీ అయితే రెండు కాయలు అయితే పట్టుకొని వచ్చింది. చెప్తున్నా కదా, వాళ్ళు ముందు కోసుంటారండి, లేకపోతే ఇక్కడ చాలా ఉంటాయి అన్నమాట కాయలు. పట్టుకున్నాను చూసి.
అసలు.
అయితే నేనైతే నిమ్మకాయల్ని చూపించాలి ఇవాళ అన్న కాన్సెప్ట్తో వచ్చా వచ్చానండి. అయితే నిమ్మకాయలు మరి ఈ మధ్యలో కోసుంటారు అంటే ఈ వీటికి టైం ఉంటుందేమో, ఒకవేళ ఈ నెలలో వస్తాయి ఆ నెలలో వస్తాయని ఏమన్నా టైం ఉంటుందేమో. సరే వచ్చా కానీ వచ్చా కదా, సరే నిమ్మకాయలు లేకపోయినా కానీ కొబ్బరి బొండాలు అయితే మంచిగా అనిపించినాయి నాకు. ఇంకా మనం కొబ్బరి చెట్టు గురించి చెప్పుకుందామండి కొంచెం. కాయలు ఉన్న చెట్టు దగ్గర చూసారు కదా కొబ్బరి బొండాలు. ప్రతి చెట్టు కూడా మంచి ఇళ్ళనైతే ఇస్తుందండి. ఈ పంటలన్నీ కూడా మనకి ఇక్కడ కొబ్బరి బొండం పడిపోయింది చూడండి. కొబ్బరి బొండాలు ప పంటకు వచ్చినాయి అంటే మ్యాక్సిమం వాటంతట అవే పడిపోతాయి అనుకుంటా అండి. మనం కొయ్యకల్లా కొద్ది ఇంకొక చోట అయితే నాకు కొంచెం పూత కనిపించింది. ఈ ఎక్కడైనా కానీ కాయలు ఉన్నాయేమో అని చూస్తున్నా నేను.
ఇది కూడా పెద్ద నిమ్మ చెట్టు. ఇంత పెద్ద చెట్టు వచ్చిందంటే చాలా కాయలు వస్తాయండి. కాయలు కాసే టైంలో మాత్రం బోల్డన్ని కాయలు ఉంటాయి అన్నమాట. రోజు ఈ కొబ్బరి తోట మొత్తం చూపించానండి. మొత్తం కూడా చాలా చెట్లకైతే కొబ్బరికాయలు అయితే వచ్చేసి, కొన్ని చెట్లకైతే లేవు. ఇక ఇప్పుడు ఈ ఈ చెట్లన్నిటికీ మరి మనకి నీళ్ళ మార్గం ఎట్లా ఏంటి అంటే, పక్కన ఉన్న చెట్ల కంటే నీళ్ళు ఎట్లా ఒకట ఎక్కడో చోట ఉంటాయి. కానీ ఇప్పుడు మరి వీటికి నీళ్ళ మార్గం ఎట్లా ఏంటి అని చెప్పి మీ అందరికీ కూడా ఒక డౌట్ రావచ్చు. అంటే ఇది పక్కన అంటే అటు చెరువు అయితే అటువైపు ఉందండి. ఇది ఏంటంటే ఊరు మధ్యలో ఉంటుందన్నమాట. ఊరు పక్కనే ఇళ్ళు ఉంటాయి అన్నమాట. ఇళ్ళ మధ్యలో ఉన్న పొలం కాబట్టి మరి దీనికి నీళ్ళు ఎట్లా ఏంటి అనేది ఉంటుంది కదా. ఇప్పుడు మీకు ఒకటి నేను వీటికి వీటన్నిటికీ నీళ్ళు ఎలా వస్తున్నాయి అనేది ఇక్కడ చూపిస్తున్నాను, చూసుకోండి. చూశారు కదా పెద్ద బావి. ఈ బావి ద్వారా ఇట్లా మోటార్ సిస్టమ్ ద్వారా రైతులకి ఇంతింత పెద్ద మోటార్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఈ మోటార్ సిస్టమ్ ద్వారా నీళ్ళు అనేది అయితే ఈ వీటికి ప్రొవైడ్ చేస్తారు. చూసారు కదండి, చక్కగా నీళ్లు మనం ఎంత నీళ్లు మంచిగా పెడితే అంత ఈళ్ళను అనేది ఇవి ఇస్తాయి అన్నమాట. మనము పసిపిల్లల్ని ఎలా సాదుకుంటామో మొక్కల్ని కూడా మ్యాక్సిమం అలానే సా సాదుకోవాలి. ఇక్కడ పంటకు వచ్చిన కొబ్బరికాయలండి, అట్లా పంటకు వచ్చినాయి అంటే రెడ్ కలర్ వస్తాయి అన్నమాట. గ్రీన్ నుంచి రెడ్కి అయితే మారుతాయి. మీకు కనపడుతున్నాయి అక్కడ. అంటే మనకి సూర్యుడు తగులుతున్నాడు కాబట్టి అంత అవన్నీ కూడా పంటకు వచ్చిన కాయలండి మొత్తం. గార్డెన్ వ్యూ అంతా కూడా ఇలా ఉంటుంది ఇక్కడ నుంచి చూస్తే మనం. రోడ్డు పక్కనే అన్నమాట. అటువైపు పొలాలు, ఇటువైపు పొలాలు, మధ్యలో రోడ్డు.
ఇక్కడ ఈ చెట్టు అయితే మొత్తం కూడా ఇట్లా పడిపోయిందండి. పాపం ఫస్ట్ నుంచి పడిపోయింది. దీనికి సపోర్ట్ ఇచ్చినట్టయితే కొంచెం పైకి వచ్చేదేమో, కానీ ఎందుకనో అలానే ఉండిపోయింది. అయినా కానీ ఈళ్ళు బాగానే ఇచ్చింది అనుకుంటాండి, ఎందుకంటే ఇంత పెద్ద చెట్టు కదా, చాలా ఈళ్ళు అయితే ఇచ్చి ఉంటుంది. అంటే చాలా నిమ్మకాయలు అయితే ఇచ్చి ఉంటుంది. నిమ్మకాయ చెట్టు పక్కనే కొబ్బరి మొక్క. కోసూరి నాగయ్య వాళ్ళ అన్నయ్య ఉన్నాడనమాట. మనం కోసూరి నాగయ్యని ఈరోజు ఇక్కడ పొలంలో మీ అందరికి చూపిద్దాం అనుకున్నాను. తన ఇంట్లో ఉన్నాడు, ఇక్కడ మాత్రం వాళ్ళ అన్నయ్యని చూపిస్తున్నాను. <laughs> మంచి రైతులండి, అందుకోసం నాకు వీళ్ళందరినీ వీడియో తీయాలని ఉంటుంది.
పొలమంతా కూడా చూశారు కదండి, మీకేమనిపించింది? ఇలాంటి నిమ్మ చెట్టు కానీ జామ చెట్లు కానీ ఇలా మన పక్కనే ఉంటే బాగుంటుంది అనిపించింది కదండి. పొలాలన్నీ కూడా ఇంత మంచి మంచి పొల పొలాలన్నీ కూడా మా ఇంటికి దగ్గరలో ఉండటం మా అదృష్టం అయితే నేను అనుకుంటాను. ఎందుకు అంటే మనకి పచ్చటి వాతావరణము, చక్కనైన గాలి, అలానే మనకి ఫ్రూట్స్ ఎప్పుడు కావాలన్నా కానీ చక్కగా వెళ్ళి ఇలా వెళ్ళి అలా కొనుక్కొని రావచ్చు అనమాట. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ మా నాగయ్య వాళ్ళ తోట అయితే ఈరోజు మొత్తం మేము విజిట్ చేసాము. మీ అందరికీ కూడా నచ్చుతుంది, నచ్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.